ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం మోక్ష సన్యాస యోగంలో యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు శ్లోకాల తాత్పర్యాలను గీతాసారమని చెప్పబడినవి. మనము ఇప్పుడు ఆ శ్లోకాల తాత్పర్యాలను తెలుసుకుందాం. అతి నిర్మలమైన బుద్ధితో కూడినవాడును, ధైర్యముతో మనస్సును నిగ్రహించువాడును, శబ్దస్పర్శాది విషయములను విడిచిపెట్టువాడును, రాగద్వేషములను పరిత్యజించువాడును, ఏకాంత స్థలములందు నివసించువాడును, మితాహారమును సేవించువాడును, వాక్కును శరీరమును మనస్సును స్వాధీనము చేసుకొనిన వాడును, ఎల్లప్పుడూ ధ్యానయోగ తత్పరుడై ఉండువాడును, వైరాగ్యమును లెస్సగా నవలంబించువాడును, అహంకారమును బలమును డంబమును కామమును క్రోధమును వస్తు సంగ్రహణమును బాగుగా విడిచిపెట్టిన వాడును, మమకారము లేనివాడును, శాంతుడును అయ్యుండువాడు బ్రహ్మస్వరూపము పొందుటకు సమర్థుడవుతున్నాడు. ఈ మూడు శ్లోకములు గీతాసారమని చెప్పబడును. తరించుటకు కావలసిన సాధనా సంపత్తి ఎంతయు వీని యందు కలదు. ఈ మూడు శ్లోకములందును తెలుపబడిన సాధనాలను చక్కగా అనుష్ఠించినచో మనుజుడు బ్రహ్మసాక్షాత్కారమును తప్పక పొందగలడు. సాధనా విధానము దాని ఫలితమును రెండును ఇచ్చట పేర్కొనబడినవి. బ్రహ్మైక్య రూపమగు మహోన్నత ఫలితమును కలుగజేయునవి అగుట వలన ముముక్షువు శ్రద్ధతో వానిని ఒక్కొక్కటిగా చక్కగా సాధించి క్రమముగా అన్నిటినీ సాధించవలెను. బుద్ధ్యా విశుద్ధయా యుక్తో ధృత్యాత్మానం నియమ్య చ శబ్దాదీన్ విషయాంస్త్యక్త్వా రాగద్వేషౌ వ్యుదస్య చ వివిక్తసేవీ లఘ్వాశీ యత వాక్కాయ మానసః ధ్యానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః. అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమశాంతో బ్రహ్మభూయాయ కల్పతే.
ఇవి భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం మోక్ష సన్యాస యోగం యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు శ్లోకాలలో కలవు. Bhagavadgita Bramhavidya, యోగశాస్త్రము, ఉపనిషత్తుల సారాంశము మరియు శ్రీకృష్ణార్జున సంవాదము. ఓం తత్సత్.